ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి 3 ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు, పిల్లలు, చేపలు, పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దాని
ఆయన ఏం చేసేది? వాడు చేసేకైతుందా? గమ్మున ఉంటావా నువ్వు? మాట్లాడతాడు, పోతా.
ఆడ తీసుకుంటా.
ఏం చెప్పేది?
ఫ్యాక్టరీ నుండి కాలుష్యం వలన నీళ్లు అనేది ఆ వంకలో ద్వారా వచ్చిన దాని వల్ల నీళ్ళు వంకల్లో పాములు కానీ వచ్చి.
కాలుష్యం గాల్లో వస్తుంది రే.
ఆడ తీసుకుంటా. ఈ పక్క వచ్చి.
ఎవరు వదిలింది?
83 ఎకరాలు వచ్చేసింది అంత కాట్రా ఆఫీస్లో కట్ల అంతా వచ్చాడు ఇట్లా సైడ్లు సైడ్లకు వచ్చాయి.
ఆ సైడ్ ఎక్కువ, ఆ సైడ్ ఎక్కువ వెళ్ళిపోయినాయి.
గాలికి వచ్చాయి.
మనకు 3 చెరువులు, 4 చెరువులు, దీనికి ముందు అది కూడా సేమ్ పరిస్థితి.
ఫస్ట్ ఆడ ఫార్మ్ గేట్ వెళ్తానే చెరువు ఉంది కదా, అది పోతానే తూముకుంటా.
అది ఇంకా డ్యామేజ్ అయి ఉంటాయి కదా ఆడ ఎక్కువ.
దాంట్లో ఇంకా పెద్ద ఉండే చేపలు.
అయినా దాంట్లో అయినాయి.
మళ్ళా రెండోది తూముకుంటా, మళ్ళీ ఇది
ఆడికి ఎందుకు ఆడికి పోయేదానికి కాలేదా? మనం ఆడికన్నా
ఆడ వాసన ఎక్కువ సార్.
వాసన జాస్తి, మళ్ళీ చేస్తాను.
చచ్చిపోయినాయా?
చచ్చిపోయినాయి. మనిషి కూడా పోతే చాలా దుర్వాసన. చెరువే చెరువే.
చెరువే
పదాం పదన్న దగ్గరే కదా, మనమేమి లోపలికి పోయే పనిలా.
ఫ్యాక్టరీ వాటర్ కూడా అట్లా వస్తుంది కదా. ఇల్లంతా విజిట్ చేసుకుంటాం.
ఇప్పుడే నా తోడుకొని పోయి చూపించుకోవచ్చు.
వెళ్ళిపోతే ప్రాబ్లం వస్తుంది కదా.
ఆల్రెడీ చేరినాయంటున్నారు.
డైల్యూషన్ ఏమన్నా ఉంటే ఎక్కువ నీళ్ళు డైల్యూషన్ అయితే కొంతవరకు సేఫ్, లేకపోతే ప్రాబ్లమే కదా.
వాళ్ళు ఎవరిని ఫామ్ గేట్ వాళ్ళు వచ్చినారా?
లేదు, రాలేదు.
ఎవరు రాలేదు సార్. మొన్న పోయి
వాళ్ళు ధర్నాగానే చేయాలన్నారు పోయి వద్దులే, నేను మీకు చెప్పేసి మళ్ళీ మాట్లాడదాం అనుకుంటున్నాను.
అన్నొద్దు అని. ఫిషరీస్
ఓ ఫిషరీసా?
తెల్లారి ఫోన్ చేయండి.
ఏం ఎందుకు అయ్యింది అది ఇట్లా?
కెమికల్ సైడ్ వచ్చాను కొంచెం.
కెమికలేనా? ఏమైనా చూసినారా కెమికల్ ఉండేదని?
పాలు సార్ అనుకొని పాలు
చెప్పాలి అన్నకి చెప్దాము.
చెరువు
ఇదే
సేమ్ ప్రాబ్లం అప్పుడు పరాగ్లో కూడా వచ్చి పెద్ద ఇష్యూ అయింది.
చెప్పింది ఇంకెంత అది కదా.
పరాగ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇష్యూ అయింది. అప్పుడు మళ్ళీ కంట్రోల్ చేసి వాళ్ళు ఈటీపీ ఆ ప్లాంట్ పెట్టుకోవాలి, ట్రీట్మెంట్ ప్లాంట్. అది మళ్ళీ వచ్చి ధర్నా చేసి పెద్ద గలాట అయితే మళ్ళీ వాళ్ళు ఆ ప్లాంట్ పెట్టుకొని కంట్రోల్ అయ్యింది.
ప్యాంట్లు
బ్రాండ్ అయితే ఉందండి సార్.
వర్క్ చేయాలి కదా, రన్నింగ్లో బెటర్ దానిపైన.
అది ఇప్పుడు 5 years 6 years అయిందండి సార్ అది. ఇప్పుడు ఏంటంటే ఈ ఇయర్ వాళ్ళు అది ఫంక్షన్ కాకుండా ఆపేశారు. ఎందుకంటే వాటర్ చీప్గా, ఫ్రెష్ వాటర్ చీప్గా దొరుకుతుంది. సో రీసైక్లింగ్ చేసుకుంటూ దాన్ని వాడుకుంటున్నారు వాళ్ళు ఇంతకాలం. ఇప్పుడు ఏంటంటే ఇంక బయట నుంచి తెప్పించుకునేసి వాడుకుంటున్నారు.
అది దాని మెయింటెనెన్స్ కాస్ట్ పెరుగుతుంది.
అది దానివల్లే బయట
దానివల్ల ఏం చేస్తారంటే దాన్ని ఆపేస్తే
వాటర్ బయట నుంచి తెప్పించుకుంటున్నారు.
లేదా పక్కన ఎస్ఎస్ఎడ్లో బోర్ ఉందినా, ఆ బోర్లో నెలకి 20,000 రూపాయలు ఇచ్చి ఆ మోటార్ నుంచి షిఫ్ట్ చేసుకుంటున్నారు నీళ్ళు.
అది వాళ్ళు
మళ్ళీ దాంట్లో షార్టేజ్ ఏమైనా వస్తే ట్యాంకర్లో తొలుచుకుంటున్నారు. వాళ్ళకి దీనికన్నా అది
100 బండ్లు పోతున్నాయి. 100 ట్యాంకర్లు ఒక రోజుకు 100 తోలుకుంటాం.
దానికన్నా ఇది ఈజీగా చిక్కుతా ఉంది. పక్కన మోటార్లో ఒకటి లీజుకి తీసుకుంటారు.
తిరుమల డైరీలో క్లీన్ చేస్తాం.
తిరుమలలో ఈటీపీనా? అక్కడేం ప్రాబ్లం లేదు మనకి ఎప్పుడు.
మా ముందు వచ్చింది నా ప్రాబ్లం వచ్చింది.
లేదు, మనం ఎప్పుడు అంత బ్యాడ్ ఇంత పరిస్థితి ఎప్పుడు రాలే.
మనం లేదు, లోకల్గా రైతులంతా ప్రాబ్లం వచ్చింది. తర్వాత
ఏ డైరీ కన్నా కూడా అది అవసరమే. దానివల్ల పొల్యూషన్ ఎక్కువ అయిపోతుంది, గ్రౌండ్ మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా స్పాయిల్ అవుతుంది.
ఈ వాటర్ అంతా ఆవులు తాగుతాయి, గొర్రెలు తాగుతాయి.
పంటలు కూడా సరిగ్గా కాలేదు. కట్టుకుంది అంతా ఇట్లా పగిసిపోయిన మాదిరిగా అయినాయి. సెంటర్కే నీళ్ళు ఆడికి నిలుస్తాయో ఆ నీళ్ళు నిలిచే తావుకే మెత్తగా అయిపోయింది, కుళ్ళిపోయిన మాదిరి
కుళ్ళిపోతా ఉంటారు.
ఆ కర్ర మెత్తగా ఎట్లా అంటే పడిపోతుంది.
మెత్తగా అయిపోయింది వరి పంటలు ఆ కుంట కింద.
ఆ చిన్న కుంట ఉంది
పోతే అది శంకరాయలపేట 1.5 కోటి వాళ్ళు ఇది ఎత్తుకోండి యాక్షన్
ఏది? అవును,
మాడి చెరువు.
శంకరాయలపేట.
వాళ్ళు చేపలు ఒకవేళ చేపలు కాదు సమస్య, దానివల్ల.
పశువులు గొర్రెలు గొడ్లు అంతా తాగుతాయి కన్నా.
అన్ని రకాల సమస్యలు.
మాకు పక్కన కూడా ఉంది చెరువు, అక్కడ నుంచి కూడా వస్తున్నాయి వాటర్.
వాళ్ళకి ఈ వాటర్ అక్కడ పోయలేదు.
మా పక్కలో కమ్మలు కుంట అంటారా, అక్కడ నుంచి స్టార్టింగ్ ఇది. అది నిండిపోయి మళ్ళీ ఇట్లా వచ్చి మాది.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాగున్నారు మీరు? బాగున్నారా? వర్షాలు ఎక్కువ బాగానే ఉన్నాయి. అంటే మాకు మీ అంత లేదు కదా, మాకు ఇటు పక్క Palamaner safe.
విజయవాడ మీకు అది ఇంకా ప్రాబ్లం. కరెక్టే కరెక్టే కరెక్టే. ఏం లేదు సార్, చిన్న ఇష్యూ ఇక్కడ మనకు ఈ పొల్యూషన్ది ఒక ఇష్యూ వచ్చింది మనకు. ఈ ఫామ్ గేట్ అని ఇక్కడ ఒక డైరీ ఉంది మన 4 రోడ్లు, మీకు ఐడియా ఉంటుంది, మీరు కలెక్టర్ చేసినారు కాబట్టి.
చెరువు కనుక చెరువు కనబడి చేపలు చెరువు కనబడి
ఇక్కడ మన 4 రోడ్స్ క్రాస్ ఉంది కదా, పలమనేరు దాటితేనే టువర్డ్స్ బెంగళూరు మనకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది ఇక్కడ. మనం మీరు కూడా వచ్చింది, మీరు యాక్చువల్ ఏపీఎస్సీ చైర్మన్ కూడా చేస్తారు కదా, అప్పుడు మీరు వచ్చినారు. దాంట్లో ఫామ్ గేట్ అని ఒక డైరీ ఉంది. దాంట్లో ఏమైందంటే వాడు ఈటీపీ మేనేజ్ చేసినట్లేదు, ఆ నీళ్ళన్నీ వదిలేసినాడు. ఇక్కడ 3-4 చెరువుల్లో మొత్తం చేపలంతా చచ్చిపోయినాయి. అది ఒకసారి మన వాళ్ళు ఎవరైనా పంపించి అసలు వాటి ఏం జరుగుతూ ఉంది పంపించండి మీరు ఇమీడియట్గా. ఎస్, అది ఏమైంది ఎందుకంటే ఇప్పుడు అదే సార్, అది ఇంకో ప్రాబ్లం ఏమైందంటే మనకు శంకరరాయలపేట చెరువు మీకు ఐడియా ఉంటుంది, చాలా పెద్దది. శంకరరాయలపేట అంటే పెద్ద ట్యాంక్ కదా, చాలా పెద్ద, పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే పెద్ద ట్యాంక్, పాత చాలా పెద్ద ట్యాంక్ అది. పాత పుంగనూరు, ఇప్పుడు పలమనేరు, అది జిల్లాలోనే పెద్దది అది. ఇప్పుడు ఈ నీళ్లు దానికి పోతున్నాయి, ఇది పోయి ఇంకా ఆ చెరువు స్పాయిల్ అయిందనుకో చాలా పెద్ద ఇష్యూ అయిపోద్ది, చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. మీరు ఇమీడియట్గా పంపించి చెక్ చేయమనండి అసలు ఏం జరుగుతుందో. ఓకే ఓకే ఓకే, అట్లే అట్లే సార్, ఓకే ఓకే. బాగున్నారు బాగున్నారు, మీరు బాగున్నారు కదా సార్. నేను వస్తాను ఈసారి వచ్చినప్పుడు మీకు. లే లే, నా అవసరం కూడా ఉంది, నేను కూడా just I want to meet you. నేను విజయవాడకు వస్తాను, థర్డ్ వస్తాను. ఏదైనా హౌస్ కమిటీకి నన్ను వేసినారు అనవసరంగా. నేను థర్డ్ నేను ఉంటాను సార్, అక్కడే అసెంబ్లీలోనే ఉంటే మీకు ఫోన్ చేస్తాను. లేదు అవసరం, అవును ఓకే ఓకే. ఇప్పుడు చైర్మన్కి చేసినాను.
అన్నీ తెలిపోతాయి.
చచ్చిపోతాయి అన్నీ చేస్తాయి, మనుషులు కూడా చేస్తారు అది అయితే పశువులు కూడా వాళ్ళు పొల్యూషన్ వాళ్ళు కూడా వస్తారు.
పశువులు
ఎందుకు వాళ్ళే వస్తారు, చైర్మన్తో నేను చెప్పినా కదా, వాళ్ళు ఇమీడియట్గా సీరియస్గానే తీసుకుంటారు, సీరియస్గా తీసుకుని ఇమీడియట్గా వస్తారు, వచ్చి కంట్రోల్ చేస్తారు.
అది నాకు పెట్టు.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఆల్రెడీ డ్యామేజ్ దాన్ని మనం ఏం చేయాలి అనేది వాళ్ళు పొల్యూషన్ వాళ్ళు చెప్పాల్సిందే.
సైలెంట్ మేడం.
శానిటేషన్ వాళ్ళకి.
శానిటేషన్ వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఊరున్నారు శానిటేషన్ పంచాయతీలే కదా, సపరేట్ శానిటేషన్ అయితే లేదు ఇక్కడ. పంచాయతీల్లో ఈ చిన్న చిన్న పంచాయతీల్లో శానిటేషన్ ఏముంటుంది, let him take. ఎవడైతే దీన్ని డ్యామేజ్ చేసినాడో వాడినే దీన్ని అన్ని కూడా క్లీన్ చేసి శానిటేషన్ చేస్తాడా, దీన్ని ఇంకోటి చేస్తాడా, ఏం చేస్తాడా అనేది వాడినే వచ్చేయమనండి. వాడు చూసి, ఎందుకంటే వాడు పొల్యూషన్ వాడు వచ్చినాక వాడే వస్తాడు, వచ్చిన తర్వాత ఏం జరుగుతూ ఉందనేది వాడే వచ్చి ఈ డ్యామేజ్ ఎవడి వల్ల అయిందో వాడు రెక్టిఫై చేయమంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పోయినారు, మీరు ఎండిఓ వచ్చినారు కదా,
వచ్చినారు సార్, ఎంపీడీఓ గారు.
ఎంపీడీఓ మీరు ఎంఆర్ఓతో కూడా కలిసి పోండి, పోయి చూస్తే మీకు అక్కడ ఏం జరుగుతుందో ఫ్యాక్టరీలో ఒకసారి అర్థమవుతుంది. మీరు ఒకసారి ప్రిలిమినరీగా చూసుకుంటే ఆ లోపల పొల్యూషన్ వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా చెక్ చేస్తాడు. నిజంగా ఏమైనా ఉంటే కంట్రోల్ చేస్తాడు. ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేదానికి వాళ్ళు పొల్యూషన్ వచ్చి కంట్రోల్ చేయిస్తారు. ప్లస్ ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ని ఎట్లా చేయాలనే దానిపైన మీరు ఒక డెసిషన్ తీసుకోండి. దాన్ని వాళ్ళతో మాట్లాడి ఆ డ్యామేజ్ ఎట్లా కంట్రోల్ చేయాలో చేద్దాం. ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి 3 ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు, చేపలు, పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి <clears throat> రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యల ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఆయన ఏం చేసేది? వాడు చేసే గట్టిందా? గమ్మున ఉంటావు నువ్వు. మాట్లాడుతాడు, పోతా ఉంటాడు.
నీరు కాదు.